వైసీపీ నేతల నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ విశాఖ భీమిలి నుంచి ఓ బాధితురాలు మంత్రి లోకేష్తో మొరపెట్టుకున్నారు. లోలద రమణ అనే వైసీపీ నేత వద్ద రెండు వేల ఇరవై ఒకటి నుంచి చీటీ కడుతూ వచ్చానని, ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోగా తిరిగి బెదిరిస్తున్నారని ఆరోపించారు. గత రెండు వారాల నుంచి ఎక్కడెక్కడో తలదాచుకుని చివరికి ముఖ్యమంత్రి నివాసానికి వచ్చానన్నారు. లోకేష్ న్యాయం చేస్తానని భరోసా ఇచ్చారని తెలిపారు.
నేను చీటీలు అవి ఎత్తుతాను. అలాగా మూడు వందల మంది దగ్గర నుంచి చీటీలు కట్టే కట్టించుకున్నాను. ఆ పప్పుల చీటీలు కట్టాము కట్టించుకున్నాము. అయితే ఈ డబ్బులు ఈయనకి మేము కట్టామండి. నెలకు డెబ్బై ఐదు వేలు చొప్పున కట్టాము. ఇప్పుడు అందరూ మా ఇంటి మీదకి వస్తున్నారు. ఇతని దగ్గరికి వెళ్ళి మేము పెద్ద మనుషులు కూడా తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళినా కూడా వాళ్ళని కూడా కొట్టించడానికి మనుషులు తీసుకొచ్చారు. వైసీపీ నాయకులు బెదిరించారండి. మా గంజా బ్యాచ్ని తీసుకొచ్చి ఏదైనా చేస్తాను, పిల్లలు చంపించేస్తామని బెదిరించారు. నాకు పదిహేను లక్షలు సార్, నెలకి డెబ్బై ఐదు వేలు చొప్పున కట్టాను సార్. ఏం చేయాలో తెలియక ఎక్కడి వరకు వచ్చాను. ఊర్లో మేము పారిపోయామనేసి అని అంటున్నారు అందరూ. మేము పారిపోవడానికి రాలేదండి, మేము న్యాయం కోసం ఇక్కడికి వచ్చాం. మేము ఎవరి డబ్బులు తినలేదు. మా చీటీ కట్టిన డబ్బులు మాకు ఇస్తే మీ ఊర్లో అందరికీ సెటిల్ చేసుకుంటాం. ఇతని వల్ల నేను యాభై లక్షలు ఇప్పుడు అప్పు అయిపోయానండి. ఈ అప్పు కూడా నేను ఎలా తీర్చాలో నాకు తెలియట్లేదు. ఆయన వైసీపీ పార్టీ అండి. నాకు లోలగ రమణండి ఈయన పేరు. నేను వైసీపీ పార్టీలో నేను ఉంటాను. ఏం చేయడానికైనా రెడీ, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. వాడి బెదిరింపులకి ఆటలకి పిల్లల్ని ఏమైనా చేస్తారేమో అనుకుని ఊర్లో ఉన్న టార్చర్లు భరించలేక అందరికీ అప్పులు అయిపోయింది సార్. ఆ అప్పుల కోసం నేను ఏం సమాధానం వాళ్ళకి చెప్పలేక సతమతమయ్యి నేను ఇక్కడికి వచ్చానండి. నా నా కాకుండా ఊర్లో కూడా చాలా మంది ఫ్రాడ్ చేశాడని చెప్పారండి. మేము ఏడుస్తున్నాను కదా అక్కడికి వెళ్ళి, అక్కడ ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా, అమ్మ మేము కూలి పనులు చేసుకున్న వాళ్ళం, వాళ్ళ దగ్గర మా దగ్గర కూడా డబ్బులు ఇలా తీసుకొని ఎనభై వేలు ఇలాగ ఎల్ఐసి కడతానని చెప్పి మాకు కనీసం ఆ కాగితం కూడా ఇవ్వలేదు. వీధిలో వాళ్ళు చాలా మంది చెప్పారు సార్.